సరే రండి రండి ఇవ్వండి ఆ!
ఏం పెంచేవే వాడిని? వాడు నా కొడుకని చెప్పుకోవడానికే సిగ్గేస్తుంది.
ఏమైందండి?
ఏమైందా? దేశంగాని దేశంలో అష్టకష్టాలు పడి నాలుగు రూపాయలు సంపాదించి పంపిస్తే ఇదే నువ్వు చేసే నిర్వాకం.
నేనేం తప్పు చేశానండి?
ఏం తప్పు చేసావా? వాణ్ణి కనడమే నువ్వు చేసిన పెద్ద తప్పు. వాడు వీధి రౌడీలా కత్తి పట్టుకుని రోడ్డు మీద తిరుగుతున్నాడే నీ పుత్రరత్నం.
ఆ?
కన్న తండ్రిని నా మెడ మీద కత్తి పెట్టాడే.
అంతేనా? ఏదో వెరైటీగా వెల్కమ్ చెప్పుండుంటాడండి అయ్యో
ఏ మూర్తి, నీ కొడుకు దేనికి పనికిరాడు, వాడికి యూస్లెస్ ఫెలో.
నిన్ను
ఏయ్ ఏంటయ్యా, ఏంటి పెద్ద పుడింగిలో వచ్చి మాట్లాడుతున్నావు? ముందెళ్ళి నీ కూతురికి చెప్పుకో. నా కొడుకు కనిపించగానే ఊరికే తిప్పుకుంటూ వచ్చేస్తది.
ఏమో నోటుకొచ్చినట్టు మాట్లాడమాకు, నాలుక చీరేస్తా.
ఏ సాంబశివరావు, మాటలు తిన్నగా రాని నా గురించి తెలుసుగా
ఆ.
తెలుసు అదేమో నీ పిల్లానికి చెప్పు నీ కొడుకుని చూసుకొని తెగరిచ్చిపోతుంది.
ఆ, రెచ్చిపోద్దయ్యా రెచ్చిపోద్ది రెచ్చిపోద్ది ఏం చేస్తా ఏం చేస్తా అంట?
ఆగండి వాడంతే ఏ వెళ్ళవయ్యా మీరు రండి.